తెల్లటి కోటేసి స్టెతస్కోప్ పడితే రోగులకు మెరుగైన వైద్య సేవలు అందించే వైద్యురాలు ఆమె. ప్రతిక్షణం తీరిక లేకుండా గడిపే జీవితం, నిత్యం ఉరుకులు పరుగులు. ఈ హడావుడి లోకంలో ఏదో కోల్పోతున్న భావన, కాస్తంత ఊరట, మరింత మానసిక ఉల్లాసం కావాలనుకున్నారు. అనుకోకుండా ఓ రోజు ఎప్పుడో వదిలేసిన సైకిల్ పలకరించింది. సవారీ చేసి సరికొత్త అనుభూతులు పొందాలని ఆహ్వానించింది. అంతే జ్ఞాపకాలు నెమరువేసుకుంటూ మళ్లీ సైకిల్ సవారీ మొదలుపెట్టారు హైదరాబాద్కు చెందిన డాక్టర్ నాగలక్ష్మి. అమీర్పేటలో నేచర్ క్యూర్ ఆసుపత్రిలో చీఫ్ మెడికల్ ఆఫీసర్గా పనిచేస్తున్న వైద్యురాలు యాభై ఏడేళ్ల వయసులోనూ చేస్తున్న సైక్లింగ్ విశేషాలు, ఆరోగ్య రహస్యాలు, ఆనంద అనుభవాలను ఆమె మాటలోనే తెలుసుకుందాం.
నాకు చిన్నప్పటి నుంచి కూడా సైకిల్ మీద అంటే స్కూల్కి వెళ్ళడం, లేకపోతే మార్కెట్కి వెళ్ళి కూరగాయలు తెచ్చుకోవడం, అంటే దినసరి వ్యవహారాల్లో సైకిలింగ్ చే సైకిల్ ఒక భాగము. కాకపోతే యాభై ఏళ్ల తర్వాత నేను తిరిగి సైక్లింగ్ స్టార్ట్ చేయాలని అనుకొని ఒక సైకిల్ని తీసుకోవడం జరిగింది. అంటే నా ఫ్రెండ్స్ గిఫ్ట్ ఇవ్వడం జరిగింది. దాంతో రెండు వేల ఇరవై నుండి ఇరవై కోవిడ్ మధ్యలో ఈ సైక్లింగ్ని సీరియస్గా తీసుకోవడం జరిగింది. అంటే రోజువారీ కొంచెం ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు సరదాగా తొక్కుతున్న నేను ఈ హైదరాబాద్లో ట్యాంక్ బండ్కి ఒక నాటకీయ పరిణామాల్లో సైకిల్తో తొక్కుని రావడంతో ఇక్కడ విపరీతంగా సైకిల్ తొక్కున్న యువతని చూసి ఇన్స్పైర్ అయ్యి సైక్లింగ్ ఒక సీరియస్ యాక్టివిటీగా మొదలు పెట్టడం జరిగింది. సైక్లింగ్ చేసేటప్పుడు ఒంటరిగా కాకుండా గ్రూప్గా చేయడం వల్ల, అంటే ఇందాక నేను మా గ్రూపు చిన్న గ్రూప్ ఉంది పైరేట్స్ ఆఫ్ హైదరాబాద్ అని, మేము ప్రతిరోజు అంటే ఇరవై నుంచి యాభై కిలోమీటర్లు అనునిత్యం చేయడం జరుగుతుంటుంది. దీంతోపాటు రన్నింగ్ లాంటివి లేదు సింపుల్ స్ట్రెచెస్ లాంటివి చేయడం వల్ల సైక్లింగ్లో జరిగే చిన్న చిన్న ఇబ్బందుల్ని కూడా మనం దూరం చేసుకోవడం జరుగుతుంది. సైక్లింగ్ తోటి అరగవండి మోకాళ్ళు, ఎందుకంటే సైక్లింగ్ తోటి సైక్లింగ్ కంటే ముందు చక్కగా వార్మప్స్ అవి చేసుకొని సైక్లింగ్ తర్వాత బాగా స్ట్రెచెస్ అవి చేస్తే అసలు జాయింట్స్ అన్నీ కూడా వినియోగంలోకి వచ్చి ఈ మజిల్స్ అన్నీ యాక్టివ్ అవడం వల్ల జాయింట్స్ మీద ప్రెషర్ తగ్గుతుంది. ఈ లోడ్ ఏదైతే ఉందో మన ఎక్సర్సైజ్ లోడ్ కానివ్వండి, మన బరువు లోడ్ కానివ్వండి, ఇదంతా కూడా మజిల్స్ యాక్టివ్గా ఉండడం వల్ల మజిల్స్ తీసుకుంటాయి అనమాట. దానివల్ల జాయింట్స్ అన్నీ మనము ముందే ఎక్సర్సైజెస్ తోటి వాటితోటి యోగా తోటి మనం ఫ్రీగా ఉంచుకుంటే సైక్లింగ్ చేయడం వల్ల మోకాళ్ళ నొప్పులు ఎటువంటి పరిస్థితుల్లో రావు, ఉన్న మోకాళ్ళ నొప్పులు కూడా పోవడం జరుగుతుంది. ఇది నా స్వీయ స్వీయ అనుభవం. సైక్లింగ్ వల్ల శారీరక, మానసిక, సామాజిక, ఆధ్యాత్మిక ఉపయోగాలు కూడా ఉంటాయి. ఎస్పెషల్లీ నా వయసు వాళ్ళకి, అంటే యాభై పైబడ్డ వాళ్ళకి నేను చెప్పేది ఏంటంటే రెగ్యులర్గా అంటే వారానికి కనీసం మూడు రోజులైనా సరే వాక్ అండ్ సీరియస్ వాకింగ్ లేదు అలవాటు ఉంటే సైక్లింగ్ లాంటి చిన్న చిన్న వ్యాయామములు చేయడం వల్ల ఫస్ట్ మన లాంజివిటీ పెరుగుతుంది. ఆనందం యొక్క ఆనందం వల్ల కలిగే ఉపయోగాలు మెండుగా పుష్కలంగా జరుగుతాయి. ఎందుకంటే ఈ సైక్లింగ్ తోటి ఒక టాస్క్ ఫినిషింగ్ తోటి వచ్చే ఆ ఆనందము, ఆ దాన్ని ఏమంటారు, ఆ పరమానందము అది మాటల్లో వర్ణించడానికి వీలు కాదు. కాకపోతే ఆ ఆ ఆనందంతో నేను రోజంతా కూడా ఆనందంగా చాలా అంటే నా టీం వర్క్ని నేను చాలా కరెక్ట్గా నేను చేయగలుగుతున్నాను. అంటే ఈ సైక్లింగ్లో భాగంగా మనం రకరకాల బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన మనుషుల్ని కలగ కలవడం జరుగుతుంది. అంటే ఈ హైదరాబాద్లో విభిన్న బ్యాక్గ్రౌండ్స్ నుంచి బిజినెస్ కానివ్వండి, లేకపోతే పిల్ల స్టూడెంట్స్ కానివ్వండి, పలు రకాలైన వయసు వాళ్ళని కలవడం జరుగుతుంది. ప్రతిరోజు కూడా కొత్త కొత్త మనుషుల్ని, కొత్త కొత్త పరిచయాలు, కొత్త కొత్త ఆనందాలు, కొత్త కొత్త షేరింగ్స్, స్టోరీ షేరింగ్స్, అంటే వాళ్ళ యొక్క సక్సెస్ స్టోరీ షేరింగ్స్, తర్వాత ఫెయిల్యూర్స్ నుంచి అంటే ఎంత కష్టపడి ఫెయిల్యూర్స్ నుంచి వాళ్ళు బయటపడ్డారు ఈ ఫిజికల్ ఎక్సర్సైజెస్ రూపాన, ఇట్లాంటి రకరకాల షేరింగ్స్ జరగడం వల్ల సామాజికంగా కూడా మనం ప్రతి సైక్లింగ్ వల్ల వినియోగాలు ఉన్నాయి. అంతేకాదు అనునిత్యము చిన్న చిన్న ఒక మూడు కిలోమీటర్లు ఐదు కిలోమీటర్ల లోపల పనికి మనం సైకిల్ సైకిల్ని వినియోగించడం వల్ల చాలా మేర ఎకనామికల్గా కూడా దేశానికి మంచిది. ఈ సైక్లింగ్ యాత్ర అంటే ఎక్కడి నుంచి మొదలెట్టాలి? రెండు నుంచి రెండు వందల కిలోమీటర్ల యాత్రల్లో, పలు యాత్రల్లో భాగంగా హైదరాబాద్ పరిసరాల్లోని ఎన్నో గ్రామాలు, ఎన్నో చెరువులు, ఎన్నో విశ్వవిద్యాలయాలు, అసలు హైదరాబాద్ అంటే ఏంటి అనేది ఈ సైకిల్ తోటి ఆవిష్కారమైనంత బాగా అద్భుతంగా ఏ ఏ వెహికల్ తోటి కూడా కాలేదండి. ఈ సైకిల్ యాత్రతోటి నాకు హైదరాబాద్లో, హైదరాబాద్ ఎంత అద్భుతమైన నగరము, హైదరాబాద్ చుట్టుపక్కల ప్రదేశాలు ఎంత సుందరమైన ప్రదేశాలు ఉన్నాయి, హైదరాబాద్ వంద కిలోమీటర్ల దూరంలో అద్భుతమైన ప్రదేశాలు, చాలా ఆనందంగా సైకిల్లో పోయి రావడం జరిగింది. ఎన్నో జలపాతాలు, అంటే వర్షాకాలం వస్తే జలపాతాలు, ఇదే నెక్లెస్ రోడ్డు మీద ఏకబిగిన వర్షం పడుతుంటే ఆ ఎంటీబీ రైడ్లు చేసి ఆ వర్షంని ఆస్వాదించడం అసలు జీవితంలో ఒక అద్భుతమైన ప్రయోగం అన్నమాట. ఇదివరకు ఏంటో ఒక ఒక ఒరవడిలో జీవితాన్ని నడిచేది. అయితే ఈ సైకిల్ స్టార్ట్ చేసిన తర్వాత పొద్దున నాలుగింటికి సైకిల్ మీద పడిగి పడి ఏడున్నర దాకా, ఏడున్నర ఎనిమిది దాకా ఈ హైదరాబాద్ని ఎక్స్ప్లోర్ చేసి, అంటే ప్రతిరోజు ఇరవై నుంచి యాభై కిలోమీటర్ల మధ్యలో సైకిల్ ప్రయాణం చేసి తర్వాత మన ఇంట్లో పనులు చేసుకొని చక్కగా హాస్పిటల్కి వెళ్ళి ఈ ఆనందాన్ని నేను హాస్పిటల్లో పేషెంట్స్ తోటి షేర్ చేసుకోవడం జరుగుతుంది. రోజంతా కూడా నాకు ఆ వైద్య వృత్తిలో ఎదురయ్యే సవాళ్ళని నాకు ఈ సైకిల్ ద్వారా పొందే ఉత్సాహము, ఈ శరీరం అంటే ఆ ఫిట్ బాడీ, తర్వాత ఆనందము, మంచి సాయంత్రం దాకా కూడా ఆ సవాళ్ళని చాలా ఆనందంగా ఎదుర్కోవడం జరుగుతుంది. నాకు ఈ సైకిల్ నుంచి ఉత్పన్నమయ్యే ఈ ఆరోగ్య అవుట్పుట్, తర్వాత ఆనందం కూడా నాకు వైద్య వృత్తిలో కూడా ఎంతో నాకు మేలు చేయడం జరుగుతుంది. ఈ సైక్లింగ్ అలవాటైన తర్వాత హైదరాబాద్లో ఒక పది కిలోమీటర్లు పదిహేను కిలోమీటర్లు హ్యాపీగా సైకిల్లో వెళ్ళిపోవడం వెళ్ళిపోతున్నాం ఈ మధ్య. నేను కానీ మా ఫ్యా మా హస్బెండ్ కానీ ఇద్దరం కలిసి ఎవరింటికైనా వెళ్ళాలన్నా సరే హ్యాపీగా సైకిల్లో వెళ్ళిపోవడం, లేదు ఫ్రెండ్స్ని కలవడానికైనా సరే సరదాగా ఈవినింగ్ ఫ్యామిలీ గ్యాదరింగ్స్ కానివ్వండి చిన్న చిన్నవి, లేదు ఫ్రెండ్స్ని కలవాలంటే కూడా చాలా వెరీ క్యాజువల్గా సైకిల్ సైకిల్ వేసుకొని వెళ్ళిపోవడం జరుగుతుంది. డైలీ యూసేజ్లో చాలా ఉపయోగాలు మాకు కనిపించాయి. పెట్రోలు వాడుక చాలా తగ్గిపోయింది. కారు ఏదైనా అవసరం ఉంటే తప్ప వాడడం చాలా తగ్గిపోయింది. ఒకటి పర్యావరణం, రెండు మన శారీరకం అంటే శరీర శరీరం పటిష్టంగా ఉండడం జరుగుతుంది. మానసికంగా కూడా మనకి చాలా ఉల్లాసంగా ఉంటాము సైకిల్ లాంటి ఒక ఎక్సర్సైజ్ లాంటివి చేయడం వల్ల కూడా. అదే కాకుండా మనకి చాలా మేర సోషల్ బర్డెన్ కూడా తగ్గుతుంది.